హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ముఖ్యంగా అందరికీ చాలా thanks, ఎందుకంటే రీసెంట్గానే మన ఛానల్కి 1K subscribe complete అయ్యారు. మీ సపోర్ట్ వల్లనే ఇదంతా సాధ్యమైంది. ఇలాగే సపోర్ట్ చేసుకుంటూ ఉంటారని అనుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేయండి బాగా, ఇంకా మన ఛానల్ బాగా గ్రోత్ అవ్వాలి. అలాగే మన ఛానల్లో రైల్వేకి సంబంధించిన అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈరోజు మన టాపిక్ ఏమిటంటే, రీసెంట్గా జరిగిన technician grade 1 and technician grade 3 exam answer key అయితే రిలీజ్ అయింది ఈరోజు. ఆర్ఆర్బి అయితే technician grade 1 ఇంకా టెక్నీషియన్ గ్రేడ్ 3 రాసిన వాళ్ళకి ఆన్సర్ కీ అయితే రిలీజ్ చేసింది. ఇప్పుడు ఆ ఆన్సర్ కీ మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే ఆ లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు ఓపెన్ చేసుకోండి. ఇక్కడ నేను ఆ లింక్ని అయితే హోమ్ పేజ్లో యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే లింక్ అయితే మన హోమ్ పేజ్లో ఉంది. ఇక్కడ నేను క్లిక్ చేసి చూపెడతాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఇలాగే చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ మన వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ఇక్కడ లింక్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా హోమ్ స్క్రీన్ ఇక్కడ షో అవుతుందన్నమాట. ఇక్కడ మీరు మీ హాల్ టికెట్లో ఉన్న రోల్ నెంబర్ కాకుండా రిజిస్ట్రేషన్ నెంబర్ని ఎంటర్ చేయండి. అలాగే కింద మీ డేట్ ఆఫ్ బర్త్ని అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ మనకు ఫస్ట్ ఇయర్ ఉంది, ఫస్ట్ డేట్ ఉంది, తర్వాత మంత్ ఉంది, తర్వాత ఇయర్ ఉంది. ఇక్కడ మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ని అయితే సెలెక్ట్ చేసుకుంది. మీరు ఎప్పుడైతే పుట్టారో ఆ ఇయర్ని ఇక్కడ ఎంటర్ చేయండి ఫస్ట్ ఇయర్లో. తర్వాత అయితే మీ మంత్, మీ డేట్ ఆఫ్ బర్త్లోని మంత్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే మీ డేట్ని ఎంటర్ చేసి చేయండి. ఇక్కడ చేసిన తర్వాత కింద కనబడుతున్న క్యాప్చా ఉంది కదా, క్యాప్చాని అయితే కరెక్ట్గా కొట్టాలి. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. క్యాప్చా అయితే 994653. ఇక్కడ నేను కొడుతున్నాను చూసుకోండి. ఇక్కడ మీరు క్యాప్చా కరెక్ట్గా కొడితేనే ఇక్కడ వస్తుంది. అలాగే తర్వాత ఇక్కడ లాగిన్ ఉంది కదా, లాగిన్ పై క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మన డీటెయిల్స్, మన ఎగ్జామ్ షిఫ్ట్ అన్నీ వస్తాయి. ఇక్కడ పైన ఆల్ ఉంది కదా, ఇక్కడ ఆల్ మీద క్లిక్ చేయంగానే ఇక్కడ help desk, candidate response sheet, objection ఉంది. ఇక్కడ మీరు క్యాండిడేట్ రెస్పాన్స్ షీట్ని నొక్కితే కింద వచ్చింది కదా, ఇక్కడ క్లిక్ here అని ఉంది చూడండి. ఈ క్లిక్ here మీద క్లిక్ చేస్తే మీ ఆన్సర్ షీట్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది చూసుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ ఆన్సర్కి ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ మీరు ఎన్ని అటెంప్ట్ చేశారు అనేది అన్నీ ఉంటాయి. ఇక్కడ మనం లెక్కేసుకోం కాబట్టి ఈ ఆన్సర్ షీట్ యొక్క లింక్ని కాపీ చేసుకోండి మీరు. ఇక్కడ నేను చూపెడతాను చూడండి, సెర్చ్ బార్లో ఉంది కదా, ఇక్కడ దాని సెర్చ్ బార్ని ఒకసారి ప్రెస్ చేయండి. ఇక్కడ నేను చూపెడతాను, చూస్తూ ఉండండి. ఇక్కడ సెర్చ్ బార్ని ఓపెన్, ఇక్కడ సెర్చ్ బార్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనం క్లిక్ చేసి ఇలా ఓపెన్ అయితే ఇక్కడ కాపీ ఉంది కదా, ఇక్కడ కాపీని అయితే షేర్ అండ్ కాపీ ఉంది కదా, కాపీ మీద క్లిక్ చేసి కాపీ చేసుకోండి. ఇక్కడ నేను కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్ నేను క్రోమ్ సెలెక్ట్ చేసుకున్నాను. మీరు ఏదైనా ఏ బ్రౌజర్ అయినా పర్లేదు. ఇక్కడ మీరు సెర్చ్ బార్లో ర్యాంక్ మిత్ర అని క్లిక్ చేయండి. ర్యాంక్ మిత్ర క్లిక్ చేయగానే చేసి సెర్చ్ చేస్తే ఇక్కడ ఫస్ట్ వస్తుంది కదా ర్యాంక్ మిత్ర అని. ఇక్కడ క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఈ సైట్ అయితే. సైట్ని స్క్రోల్ చేస్తే ఇక్కడ RRB technician grade 3 అలాగే RRB technician grade 1 ఇక్కడ రెండు కనబడుతున్నాయి కదా మార్క్స్ క్యాల్కులేటర్. నేను RRB technician grade 3 click చేస్తున్నాను. ఇక్కడ చూసుకోండి, ఓపెన్ అయింది కదా. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ మీ ఆన్సర్ కాపీ చేసుకున్న లింక్ ఉంది కదా, ఇక్కడ మీరు ప్రెస్ చేయండి. ఆన్సర్ కీ URL ఉంది కదా, అలాగే పేస్ట్ చేసిన తర్వాత <clears throat> మీ కేటగిరీ, మీరు ఏదైతే అక్కడ మీ కేటగిరీ ఏంటో మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోండి. అలాగే కింద పేపర్ లాంగ్వేజ్, మీరు ఇక్కడ యంగ్ సర్వీస్ మ్యాన్ మీరు ఉంటాయి కదా, ఇక్కడ మీరు ఏం చేయకపోతే నోస్ అని పెట్టేయండి. అలాగే ఇక్కడ మీ పేపర్ లాంగ్వేజ్, మీరు క్వశ్చన్ పేపర్ని ఏ లాంగ్వేజ్లో రాశారో ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నేను తెలుగులో రాశాను, తెలుగు పెట్టేశాను. అలాగే ఇక్కడ మీ జోన్, మీ ఏ జోన్ సెలెక్ట్ చేసుకున్నారో మీ జోన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే కింద వచ్చేసి మీరు దేని మీద అప్లై చేశారు, ఐటీఐయా లేదా ఇక్కడ ఎక్సెట్రా రెండు ఉన్నాయి. ఇంకా నేనైతే ఐటీఐ మీద అప్లై చేశాను, ఐటీఐ సెలెక్ట్ చేశాను. ఇక్కడ మీరు ట్రేడ్, ఐటీఐలో ఏ ట్రేడ్ చేశారు, ఇక్కడ మీకు అన్ని ట్రేడ్లు లేవు. అన్ని ట్రేడ్లు మీరు చేయని ట్రేడ్ ఏమైనా ఉంటే కింద అదర్స్ ఉంది కదా, కింద స్క్రోల్ చేస్తాను చూడండి, అదర్స్ని అయితే క్లిక్ చేసుకోండి. అలాగే ఇక్కడ పాస్వర్డ్ అవసరం లేదు, సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనకైతే మన స్కోర్ కార్డ్ అయితే వచ్చేస్తుంది. సబ్మిట్ మీద క్లిక్ చేయంగానే చూడండి మన డీటెయిల్స్ అవన్నీ ఇక్కడ వచ్చేసాయి. చూడండి, మనం ఎప్పుడు ఎగ్జామ్ రాసాము, ఏ జోన్లో రాసాము, మన ప్లేస్ ఎక్కడ రాసాము అనేది, మన ర్యాంక్, ఓవరాల్ ర్యాంక్ ఎంత వచ్చింది ఇక్కడ చూసుకున్నట్లయితే కింద స్క్రోల్ చేయండి. మీరు ఒకసారి స్క్రోల్ చేస్తే మనకు ఓవరాల్ ర్యాంక్, అలాగే షిఫ్ట్ ర్యాంక్, అలాగే category rank, average marks, shift average marks, category average marks అన్నీ ఇక్కడ మనకు షో అవుతాయి. కింద మీ స్కోర్ కార్డ్ ఉంటుంది, కింద స్క్రోల్ చేస్తాను, ఇక్కడ చూడండి, ఇక్కడ మన స్కోర్ కార్డ్ వస్తుంది అన్నమాట. ఇక్కడ మనం ఎన్ని అటెంప్ట్ చేసాం, ఎన్ని అటెంప్ట్ చేయలేదు, ఎన్ని రైట్ అయ్యాయి, ఎన్ని రాంగ్ అయ్యాయి, మనకు ఓవరాల్గా మనం అటెంప్ట్ చేసిన వాళ్ళు ఎన్ని రైట్ అయ్యి ఎన్ని నెగిటివ్ పోంగా మనకు ఎన్ని మార్క్స్ ఉన్నాయి, చివరికి టోటల్ మార్క్స్ ఇక్కడ మార్క్స్ ఉంది కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎన్ని మార్క్స్ వచ్చాయో ఇక్కడ కనబడిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఇక్కడ మీ స్కోర్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు కూడా. ఈ విధంగా ఆన్సర్ కీలోని ఇంత సింపుల్గా మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం చూడండి.
అలాగే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. అక్కడ నేను ప్రతి రైల్వే నోటిఫికేషన్ గురించి వచ్చిన నోటిఫికేషన్ పీడిఎఫ్లు కానీ అన్నీ రైల్వేకి సంబంధించింది అన్నీ అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.